హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్నవారందరికీ కేంద్రం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధార్ కార్డులోని తప్పులను సరిచేసేందుకు కేంద్ర ప్రభుత్వం కల్పించిన ఉచిత అప్డేట్ గడువును మరొక మారి పొడిగించింది. ఈ మేరకు ఉడాయి కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ప్రస్తుతం దేశంలోనే ప్రతి ఒక్క పౌరుడికి ఆధార్ నెంబరు ఎంతో కీలకంగా మారింది. వ్యక్తుల వ్యక్తిగత గుర్తింపు కార్డు అయిన ఆధారు, మొబైల్ సిమ్ కార్డు కొనుగోలుకు మొదలు బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయటం, వాహనాలు, భూములు, ఇల్లు క్రయ విక్రయాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, విద్యార్థులకు ఉపకార వేతనాలు వంటి అనేక అంశాలలో తప్పనిసరిగా మారిపోయింది. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ వ్యక్తుల ముఖాల్లో మార్పులు వస్తుండడం సర్వసాధారణం. అంతేకాకుండా ఇంటి చిరునామాలు మారుతుండడంతో అటు అధికారులు, ఇటు ఆధార్ కార్డుదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్య నుంచి బయటపడేందుకు ప్రతి 10 ఏళ్లకు ఒక్కసారి ఆధార్కు సంబంధించిన వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనిపై అవగాహన లేకపోవడంతో చాలామంది దశాబ్దాలు గడుస్తున్న ఆధార్ అప్డేట్ చేసుకోవటం లేదు. ఈ నేపథ్యంలో 10 ఏళ్ల క్రితం నాటి ఆధార్ కార్డుల్లోనే వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం అవకాశం కల్పించింది. అయితే కేంద్రం ఇచ్చిన గడువు శనివారంతో ముగిసింది. ఈ నేపథ్యంలో ఉడాయి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ గడువును మరొకసారి పొడిగించింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా ప్రకటన విడుదల చేసింది. ఉచితంగా ఆధార్ కార్డులోని వివరాలను అప్డేట్ చేసుకునేందుకు డిసెంబర్ 14 వరకు గడువు పెంచుతున్నట్లు వెల్లడించింది. దీంతో ఉడాయి అధికారిక వెబ్సైట్ myaadhaar.uidai.government.inలో ఆధార్ నెంబరు, మొబైల్ నెంబర్ సాయంతో లాగిన్ అయ్యి వివరాలను ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు.